ఆర్కిటిక్ మహాసముద్రంని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. మంచు నీళ్లతో అక్కడ చాలా భయంకరంగా ఉంటుంది. జూలియా, ఆస్కర్ అనే ఇద్దరు సైంటిస్టులు నీటిలో సోనార్ డివైస్ని ఇన్స్టాల్ చేస్తూ ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు. సరిగ్గా అప్పుడే ఆస్కర్కి ఒక ఎమర్జెన్సీ కాల్ వస్తుంది. ఆ కాల్లో పెద్ద తుఫాన్ రాబోతుంది, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అక్కడి నుంచి బయటపడండి అని వార్నింగ్ ఇస్తారు. తర్వాత మరోవైపు మనం ఒక రష్యన్ సబ్మెరైన్ని చూస్తాం. అక్కడ సబ్మెరైన్ సిబ్బంది దూరం నుంచి వస్తున్న చాలా హై ఫ్రీక్వెన్సీ సౌండ్ని డిటెక్ట్ చేస్తూ ఉంటారు. అంతలోనే సముద్రపు నీటి మట్టం మెల్లిమెల్లిగా పైకి లేవడం వాళ్ళు గమనిస్తారు. ఇది చూసి టీం మొత్తం చాలా భయపడుతుంది. తర్వాత జూలియా వాళ్ళ క్యాంపులో అయితే స్కానర్స్ అన్ని తప్పుడు రీడింగ్స్ చూపించడం మొదలు పెడతాయి. వాళ్ళు చుట్టూ ఉన్న మంచు గడ్డలు పగలడం స్టార్ట్ అవుతుంది. ఇది చూసిన ఆస్కార్ జూలియా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, సో ఇప్పుడు టైం లేదు, త్వరగా బయలుదేరు అని చెప్తాడు. కానీ జూలియా వెళ్లే ముందు తన ఎక్స్పెరిమెంట్ పూర్తి చేయాలి అనుకుంటుంది. అయితే వాతావరణం మరీ దారుణంగా మారడంతో ఆమె ఆస్కార్ మాట విని అతని స్నో మొబైల్ అంటే మంచు బండి మీద కూర్చుంటుంది. ఇద్దరు అక్కడి నుంచి బయలుదేరతారు. కానీ వాళ్ళు ఊహించిన దానికంటే చాలా వేగంగా వాళ్ళ వెనుకున్న మంచు మొత్తం పగులుతూ వస్తుంది. ఇంతలో సబ్మెరైన్లో ఉన్న టీంకి ఒక భయంకరమైన నిజం తెలుస్తుంది. వాళ్ళకి వినిపిస్తున్న ఆ సౌండ్స్ సముద్రపు అలలు కాదు, అది ఏదో బయలాజికల్ జీవి నుంచి వస్తుంది. అంటే సముద్రంలో ఏదో ఒక బ్రతికున్న ప్రాణి ఉందని వాళ్ళకి అర్థమైపోతుంది. వాళ్ళు ఇంకేమైనా తెలుసుకునే లేకపోతే సడన్గా ఒక భారీ జీవి వాళ్ళ సబ్మెరైన్ వచ్చి ఢీకొంటుంది. వెంటనే సబ్మెరైన్లో ఎమర్జెన్సీ అలారమ్స్ అన్నీ గట్టిగట్టిగా మోగడం స్టార్ట్ అయిపోతాయి. ఆ జీవి తమ సబ్మెరైన్ పట్టుకుని రాకెట్ వేగంతో సముద్రంలోకి లాగుతున్నట్లు టీం కనిపిస్తుంది. తర్వాత మరోవైపు జూలియా, ఆస్కర్ ఎలాగైనా ప్రాణాలు కాపాడుకోవాలని పరుగులు తీస్తూ ఉంటారు. వాళ్ళ వెనకాల మంచు పెళ్ళలు పెళ్ళలుగా విరిగి పడిపోతూ ఉంటుంది. అప్పుడే ఆస్కర్ కళ్ళు ముందున్న మంచు తుఫాను మీద పడతాయి. అది చాలా భయంకరంగా ఉంటుంది. ఆస్కార్ కంగారు పడిపోతాడు. ఆ కంగారులో బ్యాలెన్స్ తప్పి వాళ్ళ స్నో మొబైల్ ఒక మంచు కొండకి ఢీకొని పెద్ద సౌండ్తో పేలిపోతుంది. సో వాళ్ళిద్దరికీ స్పృహ వచ్చేసరికి వాళ్ళ క్యాంప్ మొత్తం తుఫాన్ దెబ్బకి నాశనం అయిపోయి ఉంటుంది. మరోవైపు నీటి అడుగున సబ్మెరైన్ పైన దాడులు ఆగడం లేదు. ఆ దాడి చేస్తున్నది మరెవరో కాదు, అదే భారీ వింత జీవి. దాన్ని ఆపడానికి టీం ఫైరింగ్ మొదలు పెడుతుంది. అప్పుడు లైట్ వెలుతురులో ఆ జీవికి ఉన్న కొన్ని భారీ టెంటికల్స్ అంటే చేతులు లాంటివి వాళ్ళకి కనిపిస్తాయి. వాళ్ళు ఆ టెంటికల్స్ గురించి ఇంకేమైనా తెలుసుకునే లోపే ఆ జీవి మళ్ళీ సబ్మరైన్ పై దాడి చేసి దాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. కానీ సబ్మరైన్ మునిగిపోయే చివరి నిమిషంలో కెప్టెన్ టీంకి ఒక ఎమర్జెన్సీ సిగ్నల్ పంపమని ఆర్డర్ ఇస్తాడు. ఆ సిగ్నల్ అందితే నేవీ వాళ్ళు తమని కాపాడడానికి వస్తారని అతని ఆశ. ఆ తర్వాత రోజే రష్యన్ మెరైన్ హెడ్ క్వార్టర్స్కి ఆ సిగ్నల్ అందుతుంది. దాని ద్వారా వాళ్ళు సబ్మరైన్ మాయమైపోయిందని తెలుసుకుంటారు. ఈ వార్త విన్న తర్వాత ఆఫీసర్ల కాళ్ళ కింద భూమి కంపించినట్లయిపోతుంది. ఎందుకంటే ఆ సబ్మెరైన్లో చాలా శక్తివంతమైన ఆయుధాలు ఉంటాయి. వెంటనే ఆఫీసర్లు ఆ ఆయుధాలను తిరిగి తీసుకురావడానికి ఒక రెస్క్యూ టీంకి ఆర్డర్ ఇస్తారు. ఈ టీంకి లీడర్గా విక్టర్ను నియమిస్తారు. ఇక్కడ ట్విస్ట్ ఏమిటంటే ఆ విక్టర్ ఎవరో కాదు, మునిగిపోయిన సబ్మెరైన్ కెప్టెన్ సొంత తమ్ముడు. ఈ విషయం విక్టర్ వాళ్ళ అమ్మకి కూడా తెలుస్తుంది. తన కొడుకు అంత ప్రమాదకరమైన మిషన్ మీద వెళ్తున్నాడని తెలిసి ఆమె మొదట చాలా భయపడిపోతుంది.
కానీ తర్వాత చనిపోయిన తన భర్త వాచ్ని విక్టర్కి ఇచ్చి గుడ్ లక్ అని చెప్పి పంపించేస్తుంది. తర్వాత విక్టర్ ఆ వాచ్ని తీసుకుని మిషన్ మీద బయలుదేరతాడు. అక్కడ అతను తన తండ్రి పాత స్నేహితుడు అడ్మిరల్ వల్సాన్స్కి పరిచయం అవుతాడు. అతను కొంచెం కోపిష్టి. హెడ్ క్వార్టర్స్ వాళ్ళు అతన్ని కూడా ఈ మిషన్లో భాగం చేస్తారు. తర్వాత విక్టర్ సబ్మెరైన్లోకి ఎంటర్ అవ్వగానే అందులోని సిబ్బంది అతని దగ్గరకు వచ్చి కంప్లీట్ చేయడం మొదలు పెడతారు. సెలవులు కూడా పూర్తి కాకముందే మమ్మల్ని ఎందుకు పిలిపించావు అని అడుగుతారు. అది విని విక్టర్ వాళ్ళకి ప్రస్తుతానికి ఏమీ చెప్పడు. తర్వాత మరోవైపు మంచు తుఫాన్లో చిక్కుకున్న జూలియా, ఆస్కార్ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. వాళ్ళ ధైర్యం మొత్తం పోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర తినడానికి తిండి కానీ ఉండటానికి చోటు కానీ ఉండదు. అన్నిటికంటే దారుణమైన విషయం ఏమిటంటే వాళ్ళ శాటిలైట్ ఫోన్లో సిగ్నల్ కూడా రావటం లేదు. కానీ జూలియా ఎలాగైనా సరే అక్కడి నుంచి బయటపడాలనుకుంటుంది. సిగ్నల్ కోసం వెతుకుతూ వెతుకుతూ ఒక లోతైన అగాధం దగ్గరికి వెళ్తుంది. దాంట్లో పడబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే ఆస్కార్ అక్కడికి వచ్చి ఆమెని కాపాడతాడు. తర్వాత జూలియా ఫోన్ చెక్ చేస్తే అందులో సిగ్నల్ వచ్చి ఉంటుంది. అది చూసి జూలియా వెంటనే ఒక ఆయిల్ రిగ్ కంపెనీకి కాంటాక్ట్ చేస్తుంది. కానీ తుఫాన్ సౌండ్ ఎంత ఎక్కువగా ఉందంటే కంపెనీ వాళ్ళకి జూలియా మాటలు ఒక్కటి కూడా అర్థం కాదు. తర్వాత కొన్ని సెకండ్ల తర్వాత సిగ్నల్ పోయి కాల్ కూడా కట్ అయిపోతుంది. సో జూలియా ఆస్కార్ల ఆశలు దాదాపు చచ్చిపోతాయి. అయినా బ్రతకాలన్న చివరి ఆశతో ఆస్కార్ ఒక ఫ్లేర్ గన్నును గాల్లోకి కాలుస్తాడు. అప్పుడే జూలియా కళ్ళు ఎదురుగా ఉన్న మంచు ఉపరితలం మీద పడతాయి. అక్కడ ఒక ఎర్ర రంగు లైట్ వెలుగుతూ ఉంటుంది. అదేంటో తెలుసుకోవడానికి ఇద్దరు అటువైపు పరిగెడతారు. దగ్గరికి వెళ్ళి చూస్తే అది మాయమైపోయిన సబ్మెరైన్ కెప్టెన్ పంపించిన ఎమర్జెన్సీ సిగ్నల్ అని తెలుస్తుంది. ఈ సిగ్నల్ను వెతుక్కుంటూ రష్యన్ ఆర్మీ ఖచ్చితంగా ఇక్కడికి వస్తుందని వాళ్ళిద్దరికి బాగా తెలుసు. అందుకే జూలియా ఆస్కార్తో మనం ఇక్కడే ఉందామని చెప్తుంది. మరోవైపు విక్టర్ సబ్మెరైన్ కొన్ని గంటల పాటు ప్రయాణం చేసి వాళ్ళ అన్న సబ్మెరైన్ మాయమైపోయిన లొకేషన్కి చేరుకుంటారు. వాళ్ళకి కూడా ఎమర్జెన్సీ సిగ్నల్ లొకేషన్ తెలిసిపోతుంది. ఎందుకంటే విక్టర్ తన టీంని అక్కడికి వెళ్ళమని చెప్పి ఉంటాడు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత విక్టర్కి ఏ సబ్మెరైన్ కూడా కనిపించదు. కానీ పూర్తిగా అలిసిపోయి చావడానికి సిద్ధంగా ఉన్న ఆ జియాలజిస్టులు అంటే ఆ జూలియా ఆస్కార్లు కనిపిస్తారు. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అందుకే విక్టర్ వెంటనే వాళ్ళని తమ సబ్మెరైన్లోకి తీసుకెళ్తాడు. నిజానికి దీని వెనక విక్టర్కి ఒక ఉద్దేశం ఉంది. జూలియా ఆస్కార్ల ద్వారా తన అన్న సబ్మెరైన్కి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటాడు. అదే విషయం అతను జూలియాని అడిగినప్పుడు ఆమె దగ్గర కూడా సమాధానం ఉండదు. ఫస్ట్ మేము సోనార్ డివైస్ పేలడం వల్ల భూకంపం వచ్చిందేమో అనుకున్నాం. నా పరికరాలు చెక్ చేస్తే ఆ రోజు ఏ డివైస్ కూడా భూకంపం వచ్చినట్టు రికార్డ్ చేయలేదు అని చెప్తుంది. దాంతో జూలియాకి ఒక విషయం అర్థమవుతుంది. అంత పెద్ద అలజడి భూకంపం వల్ల రాలేదు, అది ఖచ్చితంగా ఏదో సముద్రపు జీవి పని అయి ఉంటుంది అని నమ్ముతుంది. ఈ మాట వినగానే విక్టర్కి ముందు రోజు జరిగిన ఒక విచిత్రమైన సంఘటన గుర్తొస్తుంది. వాళ్ళు ఆర్కిటిక్ సర్కిల్లో ఎంటర్ అవుతూ ఉన్నప్పుడు వాళ్ళ రాడరు ఒక విచిత్రమైన సిగ్నల్ని పట్టుకుంటుంది. అది వేల్ చేపల గుంపు. ఆ గుంపు కావాలనే పదే పదే వాళ్ళ సబ్మెరైన్ని ఢీకొడుతూ ఉంటుంది. అచ్చం విక్టర్ని ముందుకు వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నం చేస్తున్నట్లు ఉంటుంది. కానీ అడ్మిరల్ వాటిని తరిమేయడానికి లో ఫ్రీక్వెన్సీ సిగ్నల్ రిలీజ్ చేయమని ఆర్డర్ ఇస్తాడు. దానివల్ల వేల్ చేపలకి హాని కలుగుతుందని విక్టర్ కూడా వద్దని చెప్తాడు. కానీ అడ్మిరల్ అతని మాటలు అస్సలు వినడు. లో ఫ్రీక్వెన్సీ సిగ్నల్ ఆన్ చేయగానే చేపలన్నీ దూరంగా పారిపోతాయి. కానీ మళ్ళీ తిరిగి వస్తుంటాయి. ఇది చూసి టీం అందరూ కూడా షాక్ అయిపోతారు. సరిగ్గా అప్పుడే వాళ్ళకి సముద్రపు లోతుల నుంచి మరో విచిత్రమైన సిగ్నల్ వస్తుంది. వేల్ చేపలు ఒక్కొక్కటిగా అక్కడి నుంచి మాయమవడం మొదలు పెడతాయి. టీం మెంబర్స్ ఆ సిగ్నల్ చెక్ చేయగానే వాళ్ళకి ఒక భారీ వింత ఆకారం ఏదో కనిపిస్తుంది. అది ఒక్క దెబ్బలో ఒక వేల్ చేపను మింగేసి తర్వాత వీళ్ళ సబ్మెరైన్ వైపు రావడం మొదలు పెడుతుంది. అది చూసిన అడ్మిరల్ దాని మీద దాడి చేయమని ఆర్డర్ చేస్తాడు. కానీ విక్టర్ మనం ఎవరో తెలియని దానిపై అలా దాడి చేయలేం అని అతన్ని ఆపేస్తాడు. ఆ తర్వాత సబ్మెరైన్ని దగ్గరలో ఉన్న ఒక ఇరుకైన మంచు పగులులోకి తీసుకెళ్ళమని చెప్తాడు. ఎందుకంటే అంత పెద్ద జీవి ఆ ఇరుకైన సందులోకి దూసుకురాలేదని అతనికి నమ్మకం. అతను అనుకున్నట్లే జరుగుతుంది. విక్టర్ టీము అతని మాట విని సబ్మరైన్ సముద్రపు లోతుల్లో దాచేస్తుంది. దాంతో ఆ జీవికి వీళ్ళు కనిపించరు. అది విసిగిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా విక్టర్ తీసుకున్న ఒకే ఒక నిర్ణయం ఆ రోజు అందరి ప్రాణాలను కాపాడుతుంది. సో ఆ కథ విన్న తర్వాత విక్టర్కి ఒక విషయం అర్థమవుతుంది. మంచును పగలగొట్టి వాళ్ళ మొదటి సబ్మెరైన్ను నాశనం చేసింది ఇదే జీవి అని అతను గ్రహిస్తాడు. తర్వాత ఇక్కడ జూలియా స్వీడన్ దేశస్తురాలు. ఆమెకి చిన్నప్పటి నుంచి సముద్ర రాక్షసుల కథలంటే నమ్మకం. అందుకే ఆమె ఈ భయంకరమైన ఆటలో ఉండాలనుకోదు. ఆమె విక్టర్ను బ్రతిమలాడుకుంటూ, దయచేసి నన్ను ఆస్కార్ను ఆ ఆయిల్ రిగ్ కంపెనీ దగ్గరికి వదిలేయండి, ఆ జీవి అక్కడికి రాలేదని నాకు అనిపిస్తుంది అని అంటుంది. అప్పుడు జూలియా మాటలు విన్న విక్టర్ ఆ కంపెనీ లొకేషన్ చెక్ చేస్తాడు. అది అక్కడికి దగ్గరలోనే ఉంటుంది. సో దాంతో వాళ్ళిద్దరిని అక్కడ వదిలేయడానికి బయలుదేరతారు. కానీ దారి మధ్యలో టీం మళ్ళీ వాళ్ళ స్క్రీన్పై అదే విచిత్రమైన ఒక సిగ్నల్ గమనిస్తారు. కానీ ఆ జీవి ఇప్పుడు సముద్రపు అడుగున మట్టిలోంచి నెమ్మదిగా వాళ్ళపై వస్తుందని వాళ్ళు చూడలేకపోతారు. వీళ్ళు ఆ రిగ్ కంపెనీ దగ్గరికి చేరుకుని అక్కడ ఇన్ఛార్జ్తో కాంటాక్ట్ చేయబోతూ ఉన్నప్పుడు సముద్రంలో పెద్ద అలజడి మొదలవుతుంది. పెద్ద పెద్ద అలలతో పాటు నీటిలోంచి కొన్ని భారీ టెంటికల్స్ బయటకు వస్తూ ఉంటాయి. అవి క్షణాల్లో ఆ స్టీల్ రిగ్ కంపెనీని ముక్కలు ముక్కలుగా నాశనం చేసేస్తాయి. తర్వాత విక్టర్ టెలిస్కోప్ ద్వారా బయట దృశ్యాన్ని చూస్తాడు. అప్పుడు అతనికి ఆ జీవి అసలు రూపం కనిపిస్తుంది. అది మరెవరో కాదు, ఒక భారీ ఆక్టోపస్. దాని ముఖం చూసిన తర్వాత టీంలో వాళ్ళందరూ కూడా బిత్తరపోతారు. కానీ వాళ్ళు తేరుకునే లోపే ఆ కంపెనీ మొత్తం సముద్రంలో మునిగిపోతుంది. ఇప్పుడు విక్టర్ టీం దగ్గర అక్కడి నుంచి పారిపోవడానికి తప్ప మరొక దారి ఉండదు. ఇంతలో ఆ ఆక్టోపస్ రిగ్ని నాశనం చేసిన తర్వాత వీళ్ళ సబ్మరైన్ వైపు వస్తుంది. ఇది చూసిన అడ్మిరల్ కోపం కట్టలు తెంచుకుంటుంది. అతను కమాండ్ మొత్తం తన చేతిలోకి తీసుకుని 2 టార్పిడోలను ఫైర్ చేయమని ఆర్డర్ ఇస్తాడు. కానీ లాభం ఉండదు. ఎందుకంటే ఆ ఆక్టోపస్ ఇంకా బ్రతికే ఉంటుంది. పైగా దాడి వల్ల దానికి ఇంకా కోపం ఎక్కువైపోతుంది. అది వేగంగా వీళ్ళ సబ్మెరైన్ వైపు దూసుకొస్తూ ఉంటుంది.
ఇది చూసి అడ్మిరల్ భయపడిపోయి కమాండ్ను మళ్ళీ విక్టర్కి అప్పగించేస్తాడు. కమాండ్ చేతిలోకి రాగానే విక్టర్ వెంటనే సబ్మరైన్ మరొక దిశగా తిప్పమని ఆర్డర్ ఇస్తాడు. ఈ విధంగా వాళ్ళు ఆక్టోపస్ దాడి నుంచి తప్పించుకుంటారు. కానీ ఒక టెంటికల్ వాళ్ళ సబ్మరైన్కు తగులుకుంటుంది. దీనివల్ల సబ్మరైన్ పార్ట్స్ డ్యామేజ్ అయిపోయి అది సముద్రంలో మునిగిపోవడం మొదలవుతుంది. ఆ తర్వాత ఆక్టోపస్ వాళ్ళపై మళ్ళీ దాడి చేస్తుంది. దానివల్ల టార్పిడో రూమ్లో మంటలు అంటుకుంటాయి. అందులో దాదాపు 7 మనుషులు చిక్కుకుపోతారు. అప్పుడే ఆక్టోపస్ మరో దాడి చేసి సబ్మరైన్ను కిందకి ముంచేయడానికి ప్రయత్నం చేస్తూ వాళ్ళని నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టేస్తుంది. ఇది చూసి విక్టర్ టీం మెంబర్స్ అందరినీ సైలెంట్ మోడ్లో ఉండమని చెప్తాడు. ఎందుకంటే సముద్రపు జీవులు ఎక్కువగా శబ్దానికి ఆకర్షితులవుతాయని విక్టర్కి బాగా తెలుసు. అందుకే అతను అందరినీ నిశ్శబ్దంగా ఉండమని ఆర్డర్ ఇస్తాడు. చివరికి మంటలను ఆర్పే పని కూడా ఆపేస్తారు. దానివల్ల టార్పిడో రూమ్లో కార్బన్ మోనాక్సైడ్ పెరిగిపోతుంది. కానీ విక్టర్ ప్లాన్ మాత్రం సక్సెస్ అయిపోతుంది. క్రాకెన్కి అంటే ఆ ఆక్టోపస్కి ఏ శబ్దం వినిపించకపోవడంతో అది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సో అది వెళ్ళగానే టార్పిడో రూమ్లో గాయపడిన వాళ్ళను బయటకు తీసి ట్రీట్మెంట్ మొదలు పెడతారు. ఈ పనిలో ఆస్కార్, జూలియా కూడా విక్టర్కి హెల్ప్ చేసి మిగతా సిబ్బంది నమ్మకాన్ని గెలుచుకుంటారు. తర్వాత జూలియా విక్టర్కి Kraken గురించి చెప్తూ, కథల ప్రకారం క్రాకెన్లు కొన్ని సంవత్సరాల పాటు నిద్రపోతాయి. బహుశా నా సోనార్ పిల్లుల వల్లే అది గాఢ నిద్ర నుంచి లేచుంటుంది. అందుకే ఇప్పుడు మన మీద పగ తీర్చుకోవాలనుకుంటుంది. మనం బ్రతికి ఉండాలి అంటే సోనార్ను ఆఫ్ చేయాలి అని చెప్తుంది. అంతేకాదు ఆక్టోపస్లు వేటాడిన తర్వాత వాటి ఆహారాన్ని ఒక గుహలోకి లాక్కెళ్తాయని కూడా చెప్తుంది. దాని అర్థం ఏమిటంటే విక్టర్ వాళ్ళ అన్నయ్య సబ్మెరైన్ కూడా జూలియా పాత క్యాంప్ దగ్గర ఎక్కడో ఉండి ఉండాలి. సో వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే ఒక ఆఫీసర్కి సైలెంట్ మోడ్ సమయంలో రికార్డ్ అయిపోయిన ఒక ఫైల్లో విచిత్రమైన సిగ్నల్ వినిపిస్తుంది. ఆ సిగ్నల్ జూలియా క్యాంప్ ఉన్న లొకేషన్ నుంచి వస్తూ ఉంటుంది. సో విక్టర్ తన సిబ్బందికి నచ్చజెప్పి తన అన్నను మిగిలిన వాళ్ళను కాపాడడానికి ఆ ప్రమాదకరమైన ప్రదేశానికి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. అయితే కొంతమంది సిబ్బంది అతని మాటలకి వ్యతిరేకిస్తారు. మన ఆయుధాలు ఆ భయంకరమైన ఆక్టోపస్ను ఏమీ చేయలేవు, మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని వాదిస్తారు. కానీ విక్టర్ ఒక కెప్టెన్గా తన బాధ్యతను నెరవేర్చాలి అనుకుంటున్నాడు. అందుకే సిబ్బంది ఒప్పుకోకపోయినా కూడా ఆ సబ్మెరైన్ వెతకడానికి బయలుదేరతాడు. దాంతో క్రూ మెంబర్స్కి కూడా ఇష్టం లేకపోయినా కూడా అతనితో పాటు వెళ్ళక తప్పదు. తర్వాత వాళ్ళు చాలా ప్రమాదకరమైన ఒక లోయ దగ్గరికి చేరుకుంటారు. ఆ లోయ లోపలికి దిగడానికి విక్టర్ ఒక మినీ సబ్మెరైన్ను వాడతాడు. తనతో పాటు ఇద్దరు ఆఫీసర్లను కూడా తీసుకెళ్తాడు. ఆ లోయ లోపల వాళ్ళకి వందల కొద్ది మునిగిపోయిన ఓడలు కనిపిస్తాయి. అంటే జూలియా చెప్పిన Kraken కథ అబద్ధం కాదు, నిజమేనని వాళ్ళకి అర్థమైపోతుంది. అదే సమయంలో వాళ్ళకి విక్టర్ వాళ్ళ అన్నయ్య సబ్మెరైన్ కూడా కనిపిస్తుంది. దాని ముందు భాగం కొంచెం సేఫ్గా ఉంటుంది. అందుకే విక్టర్ తన మినీ సబ్మెరైన్ ఆ భాగానికి కలుపుతాడు. లోపలికి వెళ్ళి చూస్తే అతని అన్న అలెగ్జాండర్, అతని సిబ్బంది ఇంకా బ్రతికి ఉంటారు. తన అన్న బ్రతికి ఉండడం చూసి విక్టర్కి చాలా సంతోషంగా అలాగే ఆశ్చర్యంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఆ ఆక్టోపస్ నుంచి తప్పించుకొని బ్రతకడం అంటే మామూలు విషయం కాదు.
ఇదే ప్రశ్న అతను అలెగ్జాండర్ని అడిగినప్పుడు మేము సైలెంట్ మోడ్ వాడడం వల్లే బ్రతకగలిగాం అని చెప్తాడు. అయితే మినీ సబ్మెరైన్లో చోటు తక్కువగా ఉండడం వల్ల విక్టర్ 2 రౌండ్ల్లో సిబ్బందిని బయటికి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటాడు. ఫస్ట్ రౌండ్లో ఒక టీంని సబ్మెరైన్లో కూర్చోబెట్టి పైకి పంపిస్తాడు. తను మాత్రం తన అన్నతో పాటే అక్కడే ఉంటాడు. కానీ ఆ టీము సగం దూరం వచ్చేసరికి Kraken మళ్ళీ నిద్రలేస్తుంది. ఇటువైపు విక్టర్, అలెగ్జాండర్ ఆ స్పెషల్ మిషన్లను యాక్టివేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా కష్టపడిన తర్వాత కంప్యూటర్ ఆన్ అయిపోయి మిసైల్ యాక్టివేట్ అయిపోతుంది. సరిగ్గా అదే సమయానికి Kraken కూడా పైనున్న మెయిన్ సబ్మెరైన్ పై దాడి చేయబోతూ ఉంటుంది. కానీ అప్పుడే మినీ సబ్మెరైన్ నుంచి ఒక ట్రాకర్ పొరపాటున స్టార్ట్ అయిపోతుంది. ఆ శబ్దానికి అట్రాక్ట్ అయిపోయిన ఆక్టోపస్ ఆ మినీ సబ్మెరైన్ వైపు తిరిగి వెళ్ళిపోతుంది. సో అడ్మిరల్ ఇదే అదునుగా భావించి మెయిన్ సబ్మెరైన్ ను సముద్రం పైకి తీసుకెళ్లమని ఆర్డర్ ఇస్తాడు. ఇటువైపు విక్టర్, అలెగ్జాండర్ మిసైల్ కోడ్ ఆన్ చేసి వాటిని ఆన్ చేస్తారు. కానీ అప్పటికే ఆక్టోపస్ వాళ్ళ దగ్గరికి వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు దాని టెంటికల్స్ విక్టర్ వాళ్ళ సబ్మెరైన్ పట్టుకుని నొక్కేయడం మొదలు పెడతాయి. సో చనిపోతాం అనుకుని ఇద్దరు అన్నదమ్ములు రేడియో ద్వారా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు. వాళ్ళు చేసిన తప్పులకు క్షమాపణ చెప్పుకుంటారు. కానీ వాళ్ళు ఇంకా ధైర్యం కోల్పోరు. తర్వాత ఆ ఆక్టోపస్ సబ్మెరైన్ని పూర్తిగా నాశనం చేసే లోపే ఇద్దరు కలిసి ఒకేసారి స్విచ్ నొక్కి ఒక పెద్ద బ్లాస్ట్ చేస్తారు. దానివల్ల ఆ ఆక్టోపస్ మంటల్లో కాలిపోవడం మొదలు పెడుతుంది. ఆ పేలుడు నుంచి వచ్చిన ఒక కాంతి కిరణం ఆర్కిటిక్ మంచును చీల్చుకుంటూ ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు సబ్మెరైన్ పూర్తిగా మునిగిపోతూ లోపలికి నీళ్లు రావడం మొదలు పెడుతుంది. ఇది చూసిన ఇద్దరు అన్నదమ్ములు మినీ సబ్మరైన్ వైపు వెళ్తారు. కానీ ఒక పెద్ద అల వాళ్ళిద్దరిని విడదీస్తుంది. తర్వాత విక్టర్ అలెగ్జాండర్ చేయబట్టుకుని అతన్ని కాపాడడానికి ప్రయత్నించి ఏదోలాగా అతన్ని మినీ సబ్మెరైన్లోకి తీసుకువస్తారు. కానీ ఇక్కడ మరో సమస్య వస్తుంది. ఆ మినీ సబ్మెరైన్ మునిగిపోతున్న పెద్ద సబ్మెరైన్ నుంచి విడిపోవడం లేదు. ఇంకొన్ని క్షణాల్లో మిసైల్స్ పేలబోతూ ఉన్నాయి. ఈ కష్టమైన పరిస్థితుల్లో సడన్గా విక్టర్కి ఒక ఎమర్జెన్సీ లివర్ గుర్తొస్తుంది. అతను తన శక్తి మొత్తం ఉపయోగించి దాన్ని గట్టిగా లాగుతాడు. ఆ పెద్ద బ్లాస్ట్ జరగడానికి కొన్ని క్షణాల ముందు మినీ సబ్మెరైన్ అక్కడి నుంచి బయటపడిపోతుంది. తర్వాత నీటిపైన మిగతా సిబ్బంది మొత్తం వాళ్ళిద్దరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చాలాసేపటి తర్వాత విక్టర్ అతని అన్న తిరిగి రాకపోవడంతో వాళ్ళు ఆశలు వదిలేసుకుని నిరాశగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ సరిగ్గా అప్పుడే నీళ్ళను చీల్చుకుంటూ మినీ సబ్మరైన్ పైకి వస్తుంది. అందులో విక్టర్, అలెగ్జాండర్ ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరిని చూసిన తర్వాత మొత్తం సిబ్బంది ఆనందంతో ఎగిరి గంతేస్తారు. సో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఆ తర్వాత విక్టర్ తన తండ్రి వాచ్ని అలెగ్జాండర్కి ఇస్తాడు. కానీ అతను దాన్ని తీసుకోవడానికి ఒప్పుకోడు. ఈ వాచ్కి అసలైన అర్హుడివి నువ్వే, అందుకే నువ్వే దీన్ని ఉంచుకో అని విక్టర్తో చెప్తాడు. కొంతకాలం తర్వాత వాళ్ళ సిబ్బంది మొత్తం రష్యా చేరుకుని తన కుటుంబాలను కలుసుకుంటుంది. ఈ విధంగా చాలా ప్రమాదకరమైన అసాధ్యం అనిపించిన మిషన్ చివరికి సక్సెస్ అవుతుంది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.